స్వర్గీయ జడ్చర్ల శాసనసభ్యులు పేదల పెన్నిది మాజీ శాసనసభ్యులైనటువంటి సత్యమన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి సత్యమన్న అభిమానులకు, సత్యమన్న కుటుంబ సభ్యులు, అంటే కుటుంబం అంటే ఆయన ప్రజలే కుటుంబం, దోస్తులే కుటుంబంగా జీవించిన వ్యక్తి ఆయన. అందరూ కూడా అందుకే అందరూ కూడా అన్నా అని పిలుచుకుంటారు ఆయన. కనుక ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వారికి హృదయపూర్వకమైనటువంటి నా శబ్దాంజలి ఘటిస్తూ వారి ఆత్మశాంతికై ఆయన కోరుకున్నటువంటి పేదలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి అన్యాయాన్ని నివారించడం, ముఖ్యంగా దోస్తులకు, ఫ్రెండ్స్కి ఏ చిన్న చిన్న అపాయం వచ్చినా వాళ్ళని అండగా నిలుచుకోవడం, ఎంతోమందిని అన్ని రంగాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఆయన జీవితం ఉన్నంత వరకు కూడా పేద ప్రజల గురించే పోరాటం చేసి పేద ప్రజల గురించే పాటుపడ్డాడు. కనుక వారి జీవిత ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని వారికి మరొకసారి హృదయపూర్వక ఘనమైన నివాళులు అర్పిస్తూ
జోహార్ ఎర్రసత్యమన్న.
జోహార్ సత్యమన్న గారికి.
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సత్యమైన ఆచారాలను, సత్యమైన అభిమానులు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి కొనసాగించే విధంగా చేయడానికి నా వంతు కృషి ఏదైతే ఉందో తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేస్తూ, మరి అన్నదాన కార్యక్రమం ఏదైతే ఉందో ఫంక్షన్ హాల్లో ఉంటుంది. దయచేసి మీ అందరూ కూడా భోజనం చేసి పోవాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తాం.